Yadagirigutta కు వచ్చానమాట. నేను చాలా బాగా అనిపించింది అనమాట. చాలా పెద్ద పాదుకలు ఇక్కడ చెక్కారనమాట. అంబికా అమ్మవారి temple గురించి అయితే నేనైతే చాలా విన్నాను.
ఆట
నిజమా కాదా? వీటన్నిటి గురించి తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. హలో ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు Yadagirigutta కు వచ్చానమాట. నేను నా ఫ్రెండ్స్ తోటి వచ్చాను. మనం కార్లో వచ్చినా సరే ఇక్కడ ఒక ప్లేస్ దగ్గర ఆపేసేయాలన్నమాట. పైకి అయితే కార్ ఎలో చేయరు. ఇక్కడ నుంచి బస్ జర్నీ చేయాలన్నమాట. మేమైతే కార్ ఇక్కడ ఆపేసి బస్ కోసం అయితే ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. కొండపైకి వెళ్ళడానికి బస్ అయితే మాత్రం ఫ్రీ అన్నమాట. ఈ బస్ వచ్చే లోపల నేనైతే మా ఫ్రెండ్స్ తోటి మా హస్బెండ్ తోటి మాట్లాడుతూ ఉన్నాను. ఇంతలోకి బస్ అయితే వచ్చిందనమాట. వీకెండ్స్ లో మనకి విజిట్ చేయడానికి హైదరాబాద్ లో చాలా ప్లేస్లు ఉన్నాయి. కానీ యాదాద్రి మాత్రం అసలు నరసింహస్వామి temple చాలా బాగుంటుంది. కానీ చాలా లోపలికైతే నడవాలన్నమాట. సో నేను ఇంతవరకు అయితే షూట్ చేశాను. ఇక్కడ మొబైల్ పెట్టేసి temple లోపలికైతే వెళ్ళాలి. వెళ్ళి వచ్చిన తర్వాత నా ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో చెప్తాను.
ను
మేము 4కి మొబైల్ పెట్టేసి temple లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేలేకి 6:30 అయిందనమాట. మళ్ళీ బస్ కోసం ఇక్కడ వెయిట్ చేస్తున్నాం.
ను
నైట్ టైంలో ఇలా బస్ లో జర్నీ చేస్తుంటే మాత్రం చాలా బాగుంది. కొండపై నుంచి దిగుతున్నప్పుడు అయితే అసలు తిరుపతి వెళ్ళిన ఫీలింగ్ వచ్చింది నాకైతే. చాలా బాగా అనిపించింది అనమాట. సో బస్సు దిగిన తర్వాత మళ్ళీ కార్ లో మేము స్వర్ణగిరి అయితే చేరుకున్నాం అనమాట.
సో
swarnagiri temple చాలా బాగుంటదని చాలా మంది చెప్తుంటే విన్నాను. ఫస్ట్ టైం అనమాట నేను కూడా ఇక్కడికి రావటం. చాలా బాగుంది temple, చాలా పీస్ఫుల్ గా ఉంది. ఫస్ట్ అయితే ఇక్కడ స్వామివారి పాదుకల దగ్గర దండం పెట్టుకొని మేము అలా ముందుకు వెళ్ళాం అనమాట. చూడండి, చాలా పెద్ద పాదుకలు ఇక్కడ చెక్కారనమాట. చూడ్డానికి అయితే చాలా బాగా అనిపించింది. నెక్స్ట్ అయితే ఇక్కడ టెంకాయ పూలు అవి తీసుకొని మేమైతే ఇంకా మెట్ల మీద స్టార్ట్ అయ్యామన్నమాట.
ఇక
ఇక్కడ స్టెప్స్ అయితే మాత్రం చూడ్డానికి చాలా ఉన్నాయి అనిపించింది, కానీ బట్ హైట్ అయితే మెట్లు హైట్ అయితే తక్కువ ఉండటం వల్ల ఎవరైనా సరే ఈజీగా ఎక్కగలుగుతారు. మెట్లు ఎక్కేటప్పుడు మాత్రం వ్యూ చాలా బాగుంది. చుట్టూరు చెట్లు, అసలు మెట్లు పెద్దవి కదా. temple అయితే చాలా బాగుందండి. అసలు చుట్టూ ఒకసారి లుక్ వేసుకోండి. దర్శనానికైతే టికెట్స్ కూడా ఉన్నాయన్నమాట. మేమైతే ఫ్రీ దర్శనానికి వెళ్ళామండి. ఆ రోజు పెద్ద ఎక్కువ మంది లేరు అనిపించింది. అందులో ఈవినింగ్ టైం అసలు టెంపుల్కి వెళ్తే చాలా పీస్ఫుల్గా ఉంటది. అక్కడ మొబైల్స్ టెంపుల్లో పెట్టేసి మేమైతే దర్శనానికి వెళ్ళి వచ్చేసామన్నమాట. టెంపుల్లో దర్శనం అయ్యి బయటికి వచ్చిన తర్వాత ఇక్కడ ఒక వీడియో స్పాట్ పెట్టారనమాట. ఇక్కడ ఏంటంటే ఒక స్లాబ్ లాగా ఉంటది అనమాట.
ఇక్కడ
దానిపైన ఎక్కితే మన మొబైల్ పెట్టామంటే 90 డిగ్రీస్లో రొటేట్ అవుతూ ఉంటది అనమాట. అదేంటంటే temple వ్యూని మొత్తం కవర్ చేస్తుంది. నాకైతే చాలా బాగా నచ్చింది ఇది. ఇక్కడ ఈ టెంపుల్లో స్పెషల్ ఏంటంటే గుడి లోపల కోనేరు ఉంటుందన్నమాట. నేనైతే కోనేరు దగ్గరకు వచ్చేసాను అనమాట. అసలు వ్యూ చూడండి, నాతో పాటు మీరు కూడా ఎంత బాగుంటుంది.
కోనేరు
కోనేరు మధ్యలో స్వామివారి విగ్రహం మాత్రం చాలా బాగుంటది.
స్వామివారు ఇక్కడ పడుకొని ఉంటారన్నమాట.
వ్యూ
అయితే ఇక్కడ చాలా బాగుందండి. అలాగే ఇక్కడ పైన చూస్తున్నారు కదా, ఆ పైకి కూడా వెళ్ళొచ్చు అనమాట మనం. అక్కడ కూడా ఫొటోస్ తీసుకోవచ్చు. చూడండి చుట్టూరు ఎంత బాగుందో temple, అసలు తప్పకుండా విజిట్ చేయాల్సిన temple అన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ మా temple జర్నీ. ఇంతటితోటి టైం అయిపోయిందని చెప్పేసి మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నాము. సో మీరు ఎవరైనా విజిట్ చేశారా ఈ టెంపుల్ని? మీరు విజిట్ చేస్తే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఇంకా హైదరాబాద్లో ఏ temples మీరు చూడాలనుకుంటున్నారు అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నేనైతే నెక్స్ట్ నిమిషాంబికాదేవి టెంపుల్కి అయితే వెళ్దాం అనుకుంటున్నానండి.
నెక్స్ట్ అయితే
నేను ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను. అసలు నిమిషాంబిక అమ్మవారి temple గురించి అయితే నేనైతే చాలా విన్నాను. ఆ టెంపుల్లో 21 రోజులు కానీ లేదా 21 నిమిషాల్లో కోరికలు అయితే తీరుతాయంట. నిజమా కాదా? వీటన్నిటి గురించి తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thanks for watching. Bye bye.